సూరీడు ఓ సూరీడు, మబ్బు ఈడిపోయే మంచు కరిగిపోయే Time అయితాంది, మనుషులని కాల్చుకు తినాలి రా అయ్యా. ఇదిగో DermiCool, కొత్త powder Ad తయారు చేసావా లేదా? సూర్యుడు వచ్చే వేళ అయింది, చల్లగా ఉండాలిగా. మీకు ఇవి తెలుసా? మొన్నే Instagram స్కూల్లో skincare tips మీద syllabus upgrade చేశారంట. నిన్నేమో Facebook కాలేజ్లో summer care product exhibition మొదలైంది. ఇవాళే You Tube యూనివర్సిటీలో మాకు తెలిసిన doctor summer care video series upload చేశారు. రేపు మా కాలనీలో summer yoga camp మొదలవుతుంది. సూర్యుడు వచ్చే వేళ అయింది, చల్లగా ఉండాలిగా. డియర్ WhatsApp comrades, అరిచే పిల్లలకి summer camps ఉన్నాయి, పంపించేయండి. A C bill ఎక్కువ వస్తుంది, ఈ మూడు నెలలు అడ్జస్ట్ చేసుకో అని చెప్పండి మీ వారికి. Fridge cooldrinks పెట్టుకోండి, power backup రెడీగా చేసుకోండి. వాట్సాప్ ఆఫీస్లో కాటన్ మేళా, కలంకారీ మెగా మేళా అనే మెసేజెస్ ఫార్వర్డ్ చేసే పెద్ద పని ఉంది మనకి, సిద్ధంగా ఉండండి. అన్నట్లు మర్చిపోయాను, ఓ పదివేలు ఎక్స్ట్రా తీసుకోండి. అసలే మనం వరలక్ష్మి వ్రతానికి, ఆషాఢానికి, సంక్రాంతికి, దివాళీకి, క్రిస్మస్కి, ఇంకా ఇలా సమ్మర్ వెకేషన్కి మాత్రమే షాపింగ్ చేస్తాం. సూర్యుడు వచ్చే వేళ అయింది, చల్లగా ఉండాలిగా.